హైదరాబాద్ శాలిబండ అగ్ని ప్రమాదం ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. ప్రమాద స్థలంలో ఉన్న మరికొన్ని షోరూంలకు వెళ్లి స్వయంగా డీసీపీ వివరాలు సేకరించారు. ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ టీం కూడా శాంపిల్స్ ను సేకరించింది. గ్యాస్ లీకేజ్ తో షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు.
Fire department, electricity department, forensic department పాటు జాయింట్ ఇన్స్పెక్షన్ ఇక్కడ చేయడం జరిగింది. కొన్ని ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్స్, తర్వాత న్యూ గోమ్తి షాప్స్ కూడా ఉంది. ఆ రన్నింగ్ షాప్స్ కూడా ఇక్కడ ప్రాపర్ గా చేయడం జరిగింది. సో ఈ ఫైర్ యాక్సిడెంట్ లో ఇద్దరు పర్సన్ చనిపోయారు. ఈ విషయంలో మనము ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి ఎంక్వైరీ చేసిన తర్వాత మనకి కన్క్లూజన్ వచ్చింది. సో ఈ షాప్ లో ఏదైనా గ్యాసెస్ మిక్చర్ లో ఫామ్ అయింది. ఆ గ్యాసెస్ మిక్చర్ నుంచి ఇది ఫైర్ వచ్చింది.
మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ నూర్ అందిస్తారు.
ఓ ప్రమాదం 100 అనుమానాలకి దారితీసిందే. హైదరాబాద్ పాతబస్తీ శాలిబండలో జరిగిన షోరూమ్ అగ్గి ప్రమాదమే అనేక అపోహలకి దారితీసిన పరిస్థితి. డీసీపీ స్వయంగా ఆ రోజు మానిటరింగ్ చేస్తూ వచ్చారు. ఒక పక్క ఫారెన్సిక్ ల్యాబ్ అధికారులు, మరోపక్క ఫైర్ అధికారులు కూడా ఈ ఘటనని పూర్తిగా టేక్ ఓవర్ చేసిన తర్వాత విచారించి ఫైర్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కొద్దిసేపు క్రితమే సౌత్ జోన్ డీసీపీ అక్కడ ఉన్న ప్రముఖ షోరూంలో కూడా వెళ్ళి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ని కూడా మరోసారి చెక్ చేశారు. దీంట్లో ఎలాంటి ఉగ్ర కోణం అయితే లేదు, ఎలాంటి ఆర్డీఎస్ కూడా ఇక్కడ పేలలేదనేసి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఎవరైతే అపోహలు సృష్టిస్తున్నారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామనేసి కూడా డీసీపీ హెచ్చరించిన పరిస్థితి. కెమెరా యూసుఫ్తో నూరు బొమ్మ, TV9 Hyderabad.